ఓం గం గణపతి నమః. ఓం నమ శివాయ నమః. కోటిపల్లి సోమేశ్వర స్వామి క్షేత్రం కోటి కన్యాదాన ఫలం, 100 అశ్వమేధయాగాల ఫలం, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలాన్నిచ్చే క్షేత్రం కోటిపల్లి కాలక్రమంలో కోటిపల్లిగా కొలువై ఉన్నది. మా ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. 6 కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామ క్షేత్రం ఉన్నది. గౌతమి నదీ తీరాన కోటిపల్లిలో కొలువై ఉన్న రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం. చంద్రుడు తన శాప విమోచనానికై సోమేశ్వర స్వామిని, ఇంద్రుడు తన పాప ప్రక్షాళనకై కోటీశ్వరలింగాన్ని, వశిష్ఠ మహర్షి సిద్ధి జనార్దన స్వామిని ప్రతిష్ఠించినట్లుగా స్థల పురాణం ఆధారంగా తెలుస్తోంది. కోటేశ్వర స్వామి ఈ క్షేత్రపాలకుడు. చంద్రుడు ప్రతిష్ఠించిన సోమేశ్వర స్వామి లింగం భూమికి 4 అంగుళాలు ఎత్తు మాత్రమే ఉండడం విశేషం. ఇంత చిన్న శివలింగం కలిగిన ఆలయం ఆంధ్రప్రదేశ్లోనే ఇది ఏకైక ఆలయం. ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరోవైపు విష్ణువు ఉండడం, ఇద్దరికీ కలిపి ఒకే గోపురం, ఒకే ధ్వజస్తంభం కలిగి ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. శివకేశవులు ఒకరే అని తెలియచేయటం కూడా ఇందులో నిగూఢమై ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఉమాసమేత జనార్దనుడు, ఏకలింగం, భోగలింగ ఆలయాలు కూడా ఉన్నాయి. బ్రహ్మముహూర్తంలో గౌతమి పుణ్య తీర్థంలో స్నానమాచరించి ఆలయ ప్రదక్షిణ తర్వాత కోటేశ్వర స్వామిని, తదుపరి రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామిని, అనంతరం పార్వతీ సమేత సిద్ధి జనార్దన స్వామిని, రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవటం ఈ ఆలయం యొక్క ఆచారంగా వస్తోంది. భక్తులు ఈ ఆచారాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. ఆలయం ఎదురుగా ఉన్న కొలనుకి సోమగుండం అని పేరు. ఈ ఆలయంలో నిత్యం ప్రాతకాలంలో కోటి తీర్థంతో అభిషేకం, అర్చన, సాయంత్రం ఆస్థాన సేవ, పవళింపు సేవ జరుపుతున్నారు. దసరా ఉత్సవాల్లోను, కార్తీక దీపోత్సవాల్లోను, శివరాత్రి ఉత్సవాలను విశేషంగా జరుపుతారు. శివరాత్రి నాడు వెలిగించే కోటి దీపాలు చూసిన వారి జన్మ ధన్యమే. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం చుట్టుపక్కల ఉన్న అష్టసోమేశ్వర ఆలయాలలో కోటిపల్లి సోమేశ్వర ఆలయం ఒకటి.
గౌతమి మహర్షి గోదావరి నదిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేలా చేశారని, గోదావరి నది ప్రవహిస్తున్న అంతర్వాహినిగా కోటి తీర్థాలు ప్రవహిస్తున్న కారణంగా ఈ క్షేత్రం కోటిపల్లి కాలగమనంలో కోటిపల్లిగా పిలువబడుతోంది. ఈ క్షేత్రంలో పాపం పుణ్యం ఏదైనా సరే ఒక్కసారి చేస్తే అది కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందుతారు. సుమారుగా వేల సంవత్సరాలకు పూర్వం దేవతల చేత ప్రతిష్ఠించిన మూల విరాట్లు కొలువై ఉన్నారు. 16, 17 శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలంలో శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయం పునర్నిర్మాణం జరుపుకుంది. తరువాత కాలంలో ఈ ప్రాంతం విజయనగరం మహారాజు పరిపాలనలో ఉండేది. 1956వ సంవత్సరం వరకు దేవాలయంలో ధూపదీప నైవేద్యాలకే వారు ధనాన్ని జీతాలుగా కూడా విజయనగరం మహారాజులు ఆధ్వర్యంలోనే జరిగాయి. దేవాలయాలన్నీ ప్రభుత్వ అధీనంలోకి తీసుకున్నాక ఈ ఆలయానికి సమీపంలో ఉన్న విజయనగరం మహారాజులు మానస అనే పేరుతో ట్రస్ట్ పెట్టి భూములపై వచ్చే ఆదాయం విజయనగరంలో ఉన్న అనేక విద్యా సంస్థలకి విరాళంగా ఇచ్చేశారు. కోటిపల్లి సోమేశ్వర స్వామి క్షేత్రం కోటి ఫలితాల క్షేత్రం.